Hi to everyone, welcome to my channel. So ఈరోజు వీడియోలో నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మనం కొన్ని కొన్ని విషయాలలో మనం బద్దకిస్తూ ఉంటాం. పని చేయడానికైనా, లేకపోతే ఎవరికైనా ఏమైనా చేయాలన్నా, ఎవరైనా ఏదైనా పని చెప్పినా, లేకపోతే మనకు మనం చేసుకునేదానికైనా కొంచెం బద్దకిస్తూ ఉంటాం. సో అలా నేను నిన్న ఏం చేశానంటే, ఇదే సిచ్యువేషన్ ఇంతకుముందు కూడా 2 టైమ్స్ రిపీట్ అయింది, సేమ్ సిచ్యువేషన్ అనమాట. నిన్న ఏమైందంటే, యాక్చువల్గా దీపం ఈవినింగ్ 6 ఆ టైంకి నేను దీపం పెడతానమాట, 6 to 7 మిడిల్లో. సో ఆ టైంకి దీపం ఏం పెడతాము అన్నట్టు కొంచెం బద్ధకంగా అనిపించింది అనమాట. అనిపించింది, అయినా కూడా దీపం అయితే పెట్టాను. పెట్టిన కొంచెంసేపటికి కరెంటు పోయింది. సో ఒకవేళ నేను దీపం పెట్టుండకపోతే అప్పటికప్పుడు ఆ చీకట్లో మా హస్బెండ్ కూడా లేరు. సో అప్పటికప్పుడు చిన్న బాబు ఉన్నాడు, వీడు ఎక్కడున్నాడో నాకు కనపడేది కాదు, సెల్ ఎక్కడుందో నేను ఎక్కడ పెట్టానో మర్చిపోయాను, గుర్తులేదన్నమాట, ఏ ప్లేస్లో పెట్టాను అనేది గుర్తులేదు. ఒకవేళ నేను దీపం పెట్టుండకపోతే కొంచెం ఇబ్బంది పడేదాన్ని. కానీ ఆ దీపం వెలుగులో నేను సెల్ ఎక్కడుందో వెతుక్కొని మళ్ళీ సెల్ లైట్ ఆన్ చేసుకున్నాను. సో ఇదే సిచ్యువేషన్ ఇంతకుముందు 2 టైమ్స్ ఆల్రెడీ ఇంతకుముందు 2 టైమ్స్ కూడా రిపీట్ అయింది. సో అందుకే మనం ఏదైనా అవి మనకి ఎవరైనా చెప్పిన పనైనా, లేకపోతే మనకు కోసం మనం చేసుకునే పనైనా, ఎలా అంటే ఇలా ప్రేయర్ కానీ పూజ కానీ ఇలాంటివి ఏమైనా కూడా మనం బద్దకించకూడదు ఎప్పుడు. ఇంకో ఇలాంటి డార్క్ సిచ్యువేషన్స్లో మనకి మనం చేసే పనులే మనకి లైట్ రూపంలో మనకి ఆన్సర్ రూపంలో వస్తూ ఉంటాయి అన్నమాట. సో అందుకే మనం ఎప్పుడు కూడా బద్ధకం అనేది విడిచిపెట్టి మనం చేయవలసిన పని టయానికి చేస్తే మనకు అందవలసిన ఎనర్జీ అనేది, మనకు అందవలసిన ఆన్సర్ అనేది టయానికి అదే మనకి వెలుగు రూపంలో ఒక ఆన్సర్ లాగా కనపడుతుంది. సో ఇంకొక పాయింట్ ఏంటంటే, సో మనం చేయవలసిన పని చేయాలి అని మనల్ని వెనక నుండి ఒక ఫోర్స్ అనేది నెడుతూ ఉంటుంది. సో అలా నెట్టినప్పుడు చెయ్యాలి అని మనకి సిగ్నల్స్ ఏమొస్తాయంటే, సేమ్ మనం చేయవలసిన పనే సిగ్నల్స్ రూపంలో మన చుట్టూ ఉన్న సరౌండింగ్స్ ద్వారా మనకి సౌండ్స్ వినపడుతూ ఉంటాయి. ఎలా అంటే నేను నిన్న బద్దకించాను, కానీ నా చుట్టుప్రక్కల ఉన్న ఇళ్లలో వాళ్ళు పూజా బెల్స్ మోగించడం విన్నాను నేను. సో అలా మనకి యూనివర్సల్ గాడ్ అనేది ఒక సిగ్నల్ అనేది పంపిస్తూ ఉంటారు, చెయ్యి, నువ్వు చేయవలసిన పని నువ్వు చేస్తే నీకు ఎలాంటి సిచ్యువేషన్స్లో అయినా నేను నీకు తోడుగా ఉంటాను అనే ఒక పాజిటివిటీ అనమాట. ఆ పాజిటివ్ ఎనర్జీ ఎప్పుడైతే మనకి తోడుగా ఉంటుందో, మనం బద్దకించినా సరే మన నా ఫోర్స్ అనేది ముందుకు నెడుతూ ఉంటుంది, you must do it అని. సో ఈ వీడియో కానీ యూస్ఫుల్ అయ్యి నచ్చినట్లయితే like and subscribe to my channel. Thank you so much for watching.